పాలకూర పప్పుకి ఒక కప్పు కందిపప్పు, అదే కప్పుతో పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కుందాం. ఇప్పుడు ఇలా శుభ్రంగా కడుక్కున్నాం కదా, ఇప్పుడు ఒక కప్పు పప్పుకి 3 కప్పులు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పుని ఒక అరగంట పాటు నానబెట్టుకుందాం. నేను స్టవ్ మీద ఉడకబెడుతున్నాను కాబట్టి ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ తీసుకున్నానండి. మీరు కానీ ప్రెషర్ కుక్కర్లో ఉడకబెట్టుకోవాలనుకుంటే ఒక కప్పు పప్పుకి 1.5 కప్పు నీళ్లు వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తే పప్పు మెత్తగా ఉడికిపోతుంది. అరగంట అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను కుకింగ్ ఆయిల్. ఇప్పుడు దీన్ని మెత్తగా ఉడకబెట్టుకుందాం. పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు అర టేబుల్ స్పూను జీలకర్ర, అర టేబుల్ స్పూను ఆవాలు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగిన ఈ అల్లం వెల్లుల్లి తరుగును కూడా వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి లేత బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి ముక్కలు చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులోనే ఒక 10 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేశాను. మనం చేసే ఈ పాలకూర పప్పుకి ఇలా సన్నగా తరుక్కుంటేనే పప్పు మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ఇవి ఇందులో వేసుకుందాం. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని, ఈ పచ్చిమిర్చి ముక్కల్ని లేత బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. నేనైతే కొద్దిగా స్పైసీగా ఉండాలని 4 మిర్చి ఎక్కువ వేసానండి. మీరు తినగలిగినంత పచ్చిమిర్చి వేసుకోండి. చూశారు కదా, మనం వేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోనే ఒక 2 కట్టలు పాలకూర, ఇది కాడలన్నీ తీసేసి ఆకులు మాత్రమే కట్ చేశాను. శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వార్చేసి తీసుకున్న ఈ పాలకూరని కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూను పసుపు, ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్.
ఇప్పుడు ఒక చిన్న సైజు నిమ్మకాయలో పావు వంతు చింతపండుని ఇలా గుజ్జు తీశాను. ఈ చింతపండు గుజ్జును కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి వీటన్నిటిని బాగా కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నుంచి 7 నిమిషాలు బాగా ఉడికించుకుందాం. 7 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఈ పప్పును ఇందులో వేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్ది కస్తూరి మేతి కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు పప్పును ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడైందండి. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూను ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక 4 ఎండుమిర్చి. ఇప్పుడు ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పోపు పప్పులో వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. చూశారు కదండి, ఫంక్షన్ స్టైల్లో మన పాలకూర పప్పు అయితే చక్కగా కుదిరిందండి. మీరు కూడా నేను చేసిన విధంగా ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you all.